గాడ్స్ కంట్రీ కేరళ ఒక అందమైన ప్రదేశం. కేరళ చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు మావా. ఇంకో జన్మంటూ ఉంటే కేరళలోనే పుట్టించు దేవుడా. జీవితంలో కొంచెం డబ్బులు చూసుకొని కేరళ వెళ్ళిరండి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా ఎస్టేట్స్, అందమైన కొండలు, ఎక్కడ చూసినా నదులు, అందంగా కట్టుకున్న ఇల్లులు, మెలికలు తిరుగున్న రోడ్లు, 10 మీటర్లకు ఒక చర్చి. ఆ స్వర్గం కూడా ఎంత అందంగా ఉండదేమో. వీడియోకి ఒక లైక్ చేసి మన జర్నీ స్టార్ట్ చేద్దాం. కోట్టయం రైల్వే స్టేషన్ మన తెలుగు స్టేట్స్ నుంచి ఇక్కడికి 1.5 డే పట్టింది. కేరళలో ట్రైన్ జర్నీ అందరికీ తెలుసు. ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు వచ్చే ఈ అందాలు వేరు. బయటకు వచ్చి చూస్తే అసలు ఆ చెట్లు, ఆ వాటర్, ఆ వాటర్ ఫాల్స్ సూపర్ ఉంటాయి. కానీ బస్ జర్నీ సూపర్ ఉంటుంది. మొత్తానికి కేరళ రైల్వే స్టేషన్, ఈ స్టేషన్ పేరు కొట్టయం. అదే కేరళ వాళ్ళు ఏమంటారో తెలుసా? కోట్టయం అంటారు. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా వెరైటీగా కడతారు. ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా పెంకులు, మట్టితో చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇలాంటి డిజైన్స్ కూడా కేవలం కేరళలోనే ఉంటాయి. కేరళలో చాలా వెరైటీ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, కానీ అన్ని చప్పగా ఉంటాయి. రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లు, అన్ని కూడా ఇరుకిరుగ్గా చిన్న చిన్నగా ఉంటాయి. అసలు టాపిక్ లోకి వెళ్దాం. కేరళలో మోస్ట్ ఫేమస్ బస్ జర్నీ. ఈ కేరళలో చాలా ఘాట్ రోడ్లు ఉంటాయి. ఒక్కొక్క ఘాట్ రోడ్ జర్నీ ఒక్కొక్క స్పెషల్. ఒక్కోసారి అడవిలో నుంచి జంతువులు రోడ్డుకు అడ్డంగా వస్తాయి. అడవుల్లో నుంచి బస్సులో అలా చూస్తూ వెళ్తుంటే సూపర్ ఉంటుంది. మాకైతే విండో సీట్ కోసం పెద్ద యుద్ధమే జరిగింది ఇక్కడ. ఇప్పుడు మనం ఈ బస్సులో కొట్టయం నుంచి ఇరుమేలి దాకా వెళ్తున్నాం. బస్ డ్రైవర్ పర్మిషన్ కూడా తీసుకున్నా. ఇక పర్మిషన్ ఇస్తే మనం మామూలుగా ఉండదు, రెచ్చిపోతాం. ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియో రికార్డ్ అవడానికి మాకు 30 GB అయింది. ఈ వీడియో మీకు 4Kలో బెస్ట్ క్వాలిటీ. ఇంట్లో టీవీలో ప్లే చేశారంటే అద్దరిపోయింది. ఫ్రెండ్స్, బస్ అయితే కొట్టయం నుంచి స్టార్ట్ అయింది. ప్రతి వీడియోలో మాటలు ఉంటాయి, కానీ ఈ వీడియోలో నా కెమెరా మాత్రమే పనిచేస్తుంది. ఈ వీడియోలో రోడ్లు ఎలా ఉంటాయి, బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, చర్చిలు ఎన్ని ఉన్నాయి అసలు కేరళలో, విలేజెస్ ఎలా ఉంటాయి, అసలు కొండలు, అందాలు, తోటలు, ఎస్టేట్స్ అన్ని. కేరళలో ఎక్కడ చూసినా మీకు రోడ్డు పక్కన ఇలా లాటరీలు అమ్ముతా ఉంటారు. ముఖ్యంగా బస్ స్టాండ్స్ దగ్గర, ఇలాంటి రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కువగా ఉంటాయి. కానీ అవి కేరళ వాళ్ళకే, మనకు అవకాశం లేదు. 10 అడుగులకు ఒక చర్చి, 10 అడుగులకు ఒక చర్చి కేరళలో. అది చూసారా, డిస్టిక్ జైలు అంట. చూడండి ఎట్లా ఉందో డిస్టిక్ జైలు. అబ్బో మామూలుగా లేదుగా. జైలు పక్క నుంచి వెళ్తున్నాము. పెద్ద పెద్ద గోడలు, ఆ కంచెలు చూడండి ఎంత ఎత్తున్నాయో. ఇవి రోడ్లు ఎలా ఉంటాయి, ఇరుకిరుకు మొత్తం భలే ఉంది. ముందు ఈ సిటీలో నుంచి బయటపడితే ఇక నేచర్ స్టార్ట్ అయ్యిద్ది. ఎలా చూస్తుంటే కేరళ లాగా లేదు, ఏదో మన ఊరు పక్కన ఏదో చిన్న ఊరు లాగుంది.
ఈ టికెట్ కండక్టర్లకి కానీ ఇక్కడ ఎవ్వరికి ఇంగ్లీషు రాదు, బేసిక్ హిందీ రాదు. ఇండియాలో ఒక్క తెలుగు వాళ్ళే వాళ్ళ భాషతో పాటు అన్ని భాషలు నేర్చుకొని అన్ని రకాలుగా మేనేజ్ చేసుకోగలరు. మిగతా అన్ని స్టేట్లు వాళ్ళ భాషకే ప్రిఫరెన్స్ ఇస్తారు, ఇంకా వేరే భాషలు అనవసరం వాళ్ళకి.
188.
అబ్బో, మన ఊర్లో వాళ్ళకి అనుకున్నా ఈయనకు కూడా ఈ రోగం ఉందా? అసలే ఇరుకిరుకు రోడ్లు. ఏం చూడండి, ఫోన్ రాగానే టక్కున ఫోన్ లిఫ్ట్ చేసి వెంటనే డ్రైవింగ్ అలాగే చేస్తున్నాడు. దండంరా నాయన. అసలు ఫోన్ ఎక్కడ ఏ డ్యూటీలో కూడా ఎలా చేయనీయకూడదు.
అన్నీ చర్చిలేరా?
పోలీస్ స్టేషన్ అంటారు. ఎట్టుందో చూడు, పెద్ద సర్కిల్ వచ్చింది. ఏ ఊరా ఇది? కిలోమీటర్లు వేయరా? రుమేలి పంబ, ఎరుమేలి కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు వేస్తే ఎలక్ట్రానిక్స్ కప్పులు కట్టలేదు ఇందిరా వీటికి. చెట్టు ఇంకా ఎదగాలంటావా? చూస్తే పిచ్చి చెట్టు అనుకుంటారు కదా అందరూ, ఏ పిచ్చి చెట్లు అనుకుంటారు, కానీ మనకే తెలిసి ఇది ఏం చెట్టు.
ఏ గుడిరా గోపి? మనం వచ్చింది ఇది వేరేది కదా. ఆఫీస్ స్నానాలు చేస్తున్నారా. శబరిమల. అదిగో తోట, పైనాపిల్ తోటలో హాస్పిటల్ గోపి. నీళ్ళు చూడరా. పెద్దదిరా హాస్పిటల్ కూడా బాగానే ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. ఏ తోటలో, రబ్బర్ తోటలో. ఇప్పుడు వచ్చేది చూడు, ఎదుగా కనిపించేది మొత్తం పైనాపిల్ తోటే. ఏరా గోపి కాయలేరా, ఏ కాస్తనే ఉంటాయి. అయిగోరా పిందెలు, అయిగోరా చిన్న చిన్నవి. అక్క ఊరే నాయన, కొండల మీదకి వేసారా. నైట్ పూట దొంగతనం చేస్తారేమో, పక్కనే ఉన్నాయి. వాళ్ళే వేస్తారంట వర్క్నే.
ఇటు కూడా ఉందా? లేదులే.
లేదు ఆడదాకా మనం. ఏ రబ్బర్లే, ఈ రబ్బర్ తోటలేరా. అది పైనాపిల్ తోట బాగుంది. సరిగ్గా లేవు తోటలు.
చెకింగ్ ఏమో, అందుకే ప్రతి ఒక్కరు టికెట్ కొట్టి చెక్ చేస్తాడు ఆడికి 10 సార్లు. నేను కూడా టికెట్ తీసుకోకపోతే మామూలుగా ఉండదు.
എടുത്തോ, എരുമേലിയായി ടോപ്പായി. അത് വേണം വേണം വേണം, അത് വേണം. അവരെ ഒരാളെ ഇറക്കിയേക്കണേ വണ്ടിയിൽ, ഒരു സിവിൽ സ്വാമി.
ആരെ? ഉത്സാഹം ഇവിടെ ഷോപ്പൊന്നും ഇല്ല സാറേ. ആ ഡോറിനകത്ത് ആ ഇതെടുത്ത് കളയുന്നു. അവനെ വലിക്കണോ?
ആ ഹലോ, ആ 2 മിനിറ്റ് ഞാൻ വരാം. ഹലോ, ആ ആയിക്കോട്ടെ. ആ ഇതാ മറ്റേ ആ സ്കാനർ, അതുവഴി നമുക്ക് 2000 രൂപയ്ക്ക് കൂടുതൽ സെൻഡ് ആകുന്നുണ്ടോ? ആ ആ ആ.
ഇറങ്ങിക്കോ. തുറന്നോ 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 വിനോ തുറന്നോ തുറന്നോ. ആ ഇറങ്ങാം.
పోయి ఎవరినన్నా అడుగు, ప్రతి 10 మందిలో 8 మంది మన తెలుగు వాళ్ళే ఉంటారు. లోపల ఉంది కానీ మొత్తం కొట్టాయం నుంచి ఇరిమేలి వచ్చాం కదా. ఇరిమేలి దగ్గరకు వచ్చేసరికి ఎంత అంటే మనకి గంటన్నర ఉంటుంది జర్నీ మొత్తం వచ్చేసరికి. మొత్తం 50 కిలోమీటర్లు, మనిషికి వచ్చేసరికి 94 రూపీస్ తీసుకుంటారు.
కంగారు. ఇలా వెళ్తే బయట.